ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, విద్యార్థులకు గుడ్ న్యూస్. 15 రోజులుగా వరుసగా సెలవులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మొదటిసారిగా నా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. శీతాకాలం సందర్భంగా దేశవ్యాప్తంగా రోజురోజుకు ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోయి చలి తీవ్రత పెరుగుతున్న నేపథ్యంలో స్కూళ్లకు సెలవులు ప్రకటిస్తూ దేశంలో వివిధ రాష్ట్రాలు నిర్ణయం తీసుకున్నాయి. ఈ నేపథ్యంలో ఒక్కో రాష్ట్రానికి 15 రోజుల పాటు పాఠశాలలు అయితే మూసివేయనున్నారు. ఏ రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు ఎన్ని రోజులు స్కూళ్ళకు సెలవులు ఉండనున్నాయి అంటే, దేశ రాజధాని ఢిల్లీలో రోజు రోజుకు ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతున్నాయి. ఈ నేపథ్యంలో జనవరి 1 తేదీ నుంచి 15వ తేదీ వరకు ఢిల్లీలో అన్ని స్కూళ్లకు సెలవులు ప్రకటిస్తూ ఢిల్లీలోని ఆమ్ ఆద్మీ పార్టీ సర్కారు తాజాగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఈ 15 రోజులతో పాటు ఈ నెల 25వ తేదీన క్రిస్మస్ పండుగ సందర్భంగా ఆ రోజు కూడా సెలవులు అయితే ప్రకటించారు. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్లో ఈ నెల 25వ తేదీ నుంచి వచ్చే నెల 5వ తేదీ వరకు స్కూళ్లకు సెలవులు అయితే ఇస్తున్నట్లు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే వెలువరించారు. ఈ నెల 24వ తేదీ నుంచి ప్రారంభం కానున్నట్లు శీతాకాల సెలవులు ఈ నెల 31వ తేదీ వరకు కొనసాగనున్నాయి. అయితే ఆ తర్వాత వాతావరణ పరిస్థితుల దృష్టిలో ఉంచుకొని సెలవులు పొడిగించాలా వద్దా అనేది అధికారులు నిర్ణయం తీసుకోనున్నారు. శీతాకాల సెలవులకు సంబంధించి హర్యానా ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేయనున్నట్టు తెలుస్తుంది. మరికొన్ని రోజుల పాటు హర్యానాలో చలిగాలులు తీవ్రంగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. గత ఏడాది శీతాకాలం సందర్భంగా జనవరి 1 తేదీ నుంచి 15 తేదీ వరకు అయితే ప్రకటించారు. జమ్మూ కాశ్మీర్లో కూడా విద్యాశాఖ కాశ్మీర్తో పాటు జమ్మూ డివిజన్ల పాఠశాల శీతాకాల సెలవులు ప్రకటించింది. జమ్మూ కాశ్మీర్లో 5వ తరగతి నుంచి 10వ తరగతి వరకు, అంతేకాకుండా 6 నుంచి 12వ తరగతి వరకు డిసెంబర్ 16 పాఠశాలలు అయితే మూసివేస్తుంది. దీనిపైన తెలంగాణ, ఆంధ్ర